Welcome to JANABHERI NEWS. పోలీసుల కార్డన్ సెర్చ్, రికార్డులు లేని 9 వాహనాలు సీజ్- సీ.ఐ చిన్నగోవిందు. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం గంగవరం మండలం డ్రైవర్స్ కాలనీ నందు శుక్రవారం ఉదయం 6 గంటల నుంచి 11 గంటల వరకు పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ చిన్న గోవింద మాట్లాడుతూ జిల్లా ఎస్పీ మణికంఠ, డివిజనల్ డిఎస్పీ విష్ణు రఘువీర్ ఆదేశాల మేరకు వచ్చే నెల 4న జరగనున్న ఎన్నికలకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా అనుమానాస్పదమైన ప్రదేశాలలో బయట ప్రాంత వ్యక్తులు ఉన్నారన్న సమాచారం మేరకు డ్రైవర్స్ కాలనీ నందు కార్డన్ సెర్చ్ నిర్వహించగా సుమారు 9 ద్విచక్ర వాహనాలకు సరైన ధృవీకరణ పత్రాలు లేనందువలన వాటిని సీజ్ చేశామన్నారు. ఈ కార్డన్ సెర్చ్ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఎన్నికల కౌంటింగ్ సమీపిస్తున్న వేళ కొత్తవారు ఈ ప్రదేశంలో చేరి సమస్యలు ఏమైనా సృష్టిస్తారేమోనని ఉద్దేశంతో నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో సిఐ చిన్నగోవిందు, ఎస్ఐ కృష్ణయ్య, శ్రీనివాసులు, సహదేవి, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
చిత్తూరు జిల్లా గవర్నర్ లేని ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మన పలమనేరు సబ్ డివిజన్లో డిఎస్పీ రఘువీర్ విష్ణు సార్ యొక్క సూచనల మేరకు మన పట్టణ మరియు బైరెడ్డిపల్లి ఎస్ఐలు, పంజానిపల్లి టౌన్ ఎస్ఐలు అందరం కలిసి ఈ డ్రైవర్స్ కాలనీలో క్యాష్ ఆపరేషన్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే ఇక్కడ ఎవరైనా అనుమానితులు తిరగంగానే మరియు రాబో ఎన్నికల సందర్భంగా ఎలాంటి గలాటలు చేసే అవకాశాలు ఉంటే అలాంటి కొత్త వారిని ఐడెంటిఫై చేసేసి వారిని గుర్తించేసి ఎలాంటి ఇష్యూస్ లేకుండా కౌంటింగ్ సందర్భంగా కానీ ఈ సందర్భంగా ఎలాంటి ఇష్యూస్ లేకుండా చేయాలనే ఉద్దేశంతోనే ఈ ఆపరేషన్ చేయడం జరిగింది. ఇది కంటిన్యూగా జరుగుతూ ఉంటుంది. అలాగే ఇప్పుడు ఈ ఆపరేషన్లో మేము సుమారు 9 వెహికల్స్ సరిగా రికార్డ్స్ లేని వెహికల్స్ మేము సీజ్ చేయడం జరిగింది. వీటిని రికార్డ్స్ పరిశీలించి వాటిపైన తగు చర్య తీసుకుంటాము.